శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మాణిక్య వీణాముబలాలయంతీం మదాలస మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇదిగోండి, ఈ కలశాలన్నీ చూస్తే మీకు అర్థమైపోతుంది. మే పదవ తారీఖు వైశాఖ శుద్ధ తృతీయ అక్షయ తృతీయ రోజున సహస్ర కుంభాభిషేక మహోత్సవం మనం చేయబోతున్నాం. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారి సన్నిధానములో ఆ జగదంబ అయినటువంటి అమ్మవారు మూల త్రిపుర సుందరి దేవి అమ్మవారికి వేయి కలశాలతో సహస్ర kumbaabhishekam చేయబోతున్నాం మే పదవ తారీఖు రోజున. ఇది అక్షయ తృతీయ, సంవత్సరంలో ఒకే ఒక్క రోజు వచ్చేటువంటి దివ్య ముహూర్తం. అది కాకుండా ఈ సంవత్సరం వచ్చిన అక్షయ తృతీయ విశేషంగా శుక్రవారము రావడం జరిగింది. అదేవిధంగా రోహిణీ నక్షత్రంలో రావడం జరిగింది. రోహిణి అంటే అర్థం ఏమిటి? పెరగడము అని అర్థం. నేను ఆల్రెడీ చాలా వరకు వీడియోలో చెప్పాను. మనం ఏదైనా సరే కొనుక్కోవాలి అన్నా, ఏదైనా దానము చేయాలన్నా, ఏదైతే మన జీవితంలో పెరగాలి అనుకుంటున్నామో అది మనము రోహిణీ నక్షత్రంలో చేయాలని చెప్తాం. కాబట్టి రోహిణీ నక్షత్రములో అక్షయ తృతీయ రోజున అమ్మవారికి సహస్ర కుంభాభిషేక పూజ, యంత్ర పూజ, శ్రీ మహాలక్ష్మీదేవి యాగము ఇవన్నీ విశేషంగా జరుగుతాయి. అది కాకుండా అక్షయ తృతీయ రోజున అమ్మవారికి చందన లేపన పూజ జరుగుతుంది. అంటే శ్రీగంధముతో అమ్మవారికి అర్చన జరుగుతుంది. మరి మే పదవ తారీఖు ఈ పూజా విశేషాలు, పూజా కార్యక్రమాలు ఎలా ఉంటాయో నేను మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా అక్షయ తృతీయ ఇది చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు మనము ఏదైతే గనక యజ్ఞము, తపస్సు, దానము, మంత్రము, ఏ సేవ ఏది చేసినా సరే అది మనకి అక్షయమవుతుంది. ఈరోజు కేవలము పుణ్య కార్యక్రమాలు మాత్రమే చేయాలి. లౌకిక జీవనానికి సంబంధించిన పనులు ఏవి కూడా అక్షయ తృతీయ రోజు చెయ్యకూడదు.
ఎందుకోసమంటే సంవత్సరానికి ఒక్కరోజు అక్షయం అయ్యేటువంటి రోజు వస్తుంది. అందుకే అక్షయ తృతీయ అని అంటారు. అక్షయం అంటే అర్థం ఏంటి? క్షయము కానిది అక్షయము అంటే నాశనము కానటువంటి దాన్ని అక్షయము అంటారు. మరి నిత్యము ఎల్లప్పటికంటే ఈ యొక్క శరీరాన్ని మనం వదిలేస్తాం, కానీ ఈ యొక్క ఆత్మ ఏదైతే కారణ శరీరం ఏదైతే ఉందో ఇది మళ్ళీ ఇంకొక శరీరాన్ని ప్రవేశించడం జరుగుతుంది. మరి అప్పుడు కూడా నీకు పుణ్యం ఉండాలి అని అంటే ఎలా ఉండ ఎలా ఉంటుంది అని అంటే అక్షయ తృతీయ రోజున చేసినటువంటి పుణ్యకార్యము చేత నీకు పుణ్యము మిగులుతుంది. ఆ రోజు చేసుకున్న పుణ్యము అక్షయమవుతుంది, అంటే ఎన్నటి కూడా తరగదు, ఎంతైనా అంత ఉంటుంది అని అర్థం. కాబట్టి ఈ అక్షయ తృతీయ చాలా విశేషమైంది. ఈ అక్షయ తృతీయ రోజున మనకి ఇప్పుడు ఈ జన్మ కాకపోయినా ఏ జన్మ ఎత్తినా సరే, ఒక మానవ జన్మ ఎత్తితే ప్రధానంగా మీరు ఈ కాలం కాదు, ఒక వందల ఏళ్ళు కొన్ని వేల ఏళ్ల క్రితం వెళ్ళండి, మనిషి కొట్లాడింది దేనికోసం అని అంటే భూమి కోసమే కొట్లాడుకున్నాడు, రాజ్యాల కోసమే మనుషులు కొట్లాడుకున్నారు, తర్వాత ఐశ్వర్యం కోసమే మనుషులు కొట్లాడుకున్నారు తప్ప దేనివల్ల కొట్లాడుకోలేదు. కాబట్టి ఎవరికైనా ఎప్పటికైనా ఏ జన్మలో ఉన్నా ఇటు పుణ్యము దక్కాలి, అదేవిధంగా ఏ జన్మలో మనం పుట్టినా మనకి ఐశ్వర్యం అనేది అక్షయం అవ్వాలి, ఐశ్వర్య సిద్ధి కలగాలి. అంటే ఈ జన్మకే కాదు, ఏ జన్మకైనా మనకి ఐశ్వర్యం అనేది అక్షయం కావాలి. కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున మీకు అక్షయ సిద్ధి కలగాలి అని అంటే మీరు శ్రీచక్ర పీఠానికి రండి. ఇది అద్భుతమైన అవకాశం. వేరే ఎక్కడ కూడా ఎవ్వరికి కూడా మూల మండపంలోకి వెళ్ళి మూల విగ్రహానికి అభిషేకం చేసే అవకాశము మీకు ఎక్కడ కూడా ఇవ్వరు. కేవలం మా శ్రీచక్ర పీఠంలో మాత్రమే ఇస్తాం. ఎందుకోసమంటే మా శ్రీచక్ర పీఠంలో మా నాన్నగారు చెప్పింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా శక్తి స్వరూపులే, ప్రతి ఒక్కరిని కూడా శక్తి స్వరూపంగానే చూడు. అందుకే ఎవరైనా సరే వస్తే వాళ్ళు శుచి శుభ్రతతో ఉంటే గనక వాళ్ళకి అమ్మవారి మంత్రము చెబుతూ వాళ్ళు వచ్చి అమ్మవారికి నేరుగా వారి చేతితోటి అక్షయ తృతీయ రోజున అభిషేకం చేసుకునే అవకాశం కల్పించమని చెప్పి మా పితృదేవులు పూజ్యశ్రీ బ్రహ్మశ్రీ కృష్ణజోషి గారు మా నాన్నగారు చెప్పారు. ఆయన ఆజ్ఞానుసారంగానే మేము ఆ దేవాలయానికి సంబంధించిన ఇతి విధానాలు కొత్త ఆగమములు అన్నీ కూడా నడిపిస్తున్నాం. కాబట్టి మీరందరికీ కూడా అక్షయ తృతీయ ఆహ్వానం పలుకుతున్నాం. మీరు ఎక్కడ ఉన్నా సరే అక్షయ తృతీయ రోజున మా శ్రీచక్ర పీఠానికి రండి. మీకు ఏదైతే డిస్క్రిప్షన్లో మీకు ఫుల్గా టెంపుల్కి సంబంధించిన లొకేషన్ ఉంటుంది. అలాగే స్క్రీన్ మీద నా వెబ్సైట్ కనిపిస్తుంది, ప్రదీప్ జోషి డాట్ కామ్లో మీకు ఆ వెబ్సైట్లో టెంపుల్ లొకేషన్ ఉంటుంది. మీరు ఎవరెవరు వస్తున్నారో, మీరు వాలంటీర్ వస్తున్నారా, వస్తే వాలంటరీ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎందుకోసమంటే ఇక్కడ ఎవరెవరైతే వాలంటరీగా పనిచేస్తారో అమ్మవారికి తొమ్మిదవ తారీఖే వచ్చి తొమ్మిదవ తారీఖు పదవ తారీఖు రెండు రోజులు ఎవరైతే అమ్మవారికి సేవ చేస్తారో, వాలంటరీగా ఎవరైతే పని చేస్తారో వంద మందికి జ్వాలాముఖి మాలలు ఫ్రీగా గిఫ్ట్ ఇస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాలంటరీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకోసమంటే ఇక్కడ ఆ రోజు చాలా సేవ చేయాల్సింది ఉంటుంది. వాలంటరీ రావాలి, చాలామంది భక్తులు రావాలి, సాధకులు రావాలి, అందరికీ సేవ చేయాలి. మరి అక్షయ తృతీయ రోజున పూజా కార్యక్రమ వివరాలు ఎలా ఉంటాయని చెప్తాను, జాగ్రత్త వినండి. మొదలు ఈ అక్షయ తృతీయకు సంబంధించిన కార్యక్రమాలు పూర్వరంగము అంటే తొమ్మిదవ తారీఖు రోజున, వైశాఖ శుద్ధ ద్వితీయ రోజున తొమ్మిదవ తారీఖు రోజు కార్యక్రమాలు ఏముంటాయంటే పూర్తిగా దేవాలయాన్ని కడగడము, దేవాలయాన్ని అలంకారం చేయడము పువ్వులతో, అదేవిధంగా మామిడి తోరణాలతో దేవాలయాన్ని తొమ్మిదవ తారీఖు సాయంత్రం అలంకరణ చేస్తాము. తొమ్మిదవ తారీఖు రోజున విశేషంగా ఈ కలశాలన్నిటితోటి మహా శ్రీచక్ర మండలం అనేది వేయడం జరుగుతుంది. ఒక్క వెయ్యి మామిడి పండ్లు వస్తాయి. ఆ ఒక్క వెయ్యి మామిడి పండ్లతో అమ్మవారికి మహా శ్రీచక్ర మండలము వేయడం జరుగుతుంది. ఆ శ్రీచక్ర మండలం ఎలా ఉంటుందో మీకు ఈ వీడియో మధ్యలో మీకు చూపిస్తారు, చూడండి. పోయిన సంవత్సరంలో మేము ఎలా వేసామో ఆ శ్రీచక్ర మండలం మీరందరూ కూడా చూడండి. చూసారుగా శ్రీచక్ర మండలం ఎంత అద్భుతంగా వేసామో. ఇది పోయిన సంవత్సరం చేసాం. ఇప్పుడు కూడా మళ్ళీ వేయి కలశాలతోటి వేయి మామిడి పళ్ళతోటి శ్రీచక్ర మండలం వేయడం జరుగుతుంది. ఈ శ్రీచక్ర మండలం వేసే అదృష్టము చాలామందికి తక్కువ దొరుకుతుంది. కాబట్టి ఎవరెవరైతే సాధకులు ఉన్నారో మీరందరూ కూడా తొమ్మిదవ తారీఖే వచ్చి ఈ శ్రీచక్ర మండలం వేయడానికి అందరూ కూడా సహకరించాలి. ఈ శ్రీచక్ర మండలం వేయడము సాయంత్రము మూడు గంటల నుంచి, అపరాహ్నం మూడున్నర నాలుగు గంటల నుంచి ఎండ తగ్గిపోయిన తర్వాత ఈ మండలం వేయడం ప్రారంభం చేస్తాం. కాబట్టి ఈ మండలం వేయడానికి అందరూ రావాలి. వేయి కలశాలు మండలం వేయడం ఉంటుంది. చాలా అద్భుతమైన మండలం వేస్తాం కాబట్టి అందరూ రావాలి. తర్వాత శ్రీచక్ర మండలం వేస్తాం, మామిడి పళ్ళ మండలం వేస్తాం. ఇక రాత్రి ఈ కార్యక్రమంతో ముగుస్తుంది. సో ఇటుకలతోటి మహాశ్రీచక్ర మండలం వేస్తాము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ మండలం వేయాలంటే మీరు జన్మ జన్మాంతర పుణ్యం చేసుకోవాలి, అక్కడ వచ్చి చూడాలి అని అంటే. కాబట్టి శ్రీచక్ర మండలము వేయడం జరుగుతుంది తొమ్మిదవ తారీఖు. ఇక అందరూ ఇక్కడనే రెస్ట్ తీసుకో ఉంటారు. రాత్రి అంత భోజనాలు ఉంటాయి, వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టేస్తాము. రాత్రి రెస్ట్. తెల్లవారుజామున ఐదు గంటలకు లేవాలి. ఐదు నుంచి ఏడు గంటల లోపల వచ్చిన వాలంటీర్స్ అందరు కూడా రెడీ అయిపోవాలి. ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ కలుషాలన్నిట్లోనూ కూడా నీళ్లు నింపే పని ఉంటుంది. ఇక్కడ వరుణకుండం ఉంటుంది. ఆ వరుణకుండంలో నుంచి నీళ్లు నింపుకొని వచ్చి అందరు కూడా కుంభము లోపల అన్నిట్లలో నీళ్లు నింపాలి తొమ్మిది గంటల వరకు. అలా నీళ్లు నింపే పని జరుగుతున్నప్పుడు ఈ ఎవరైతే గనక శ్రీ మహాలక్ష్మి యాగం చేసుకోవడానికి వచ్చారో వారందరూ ఏడున్నర ఎనిమిది గంటల వరకు వచ్చి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యన అందరికీ శ్రీచక్రాలు ఇవ్వడం జరుగుతుంది. మహాలక్ష్మి యాగానికి ఎవరెవరు కూర్చుంటారో అమ్మవారికి సంబంధించిన కుబేర సంపుటి యంత్రాలు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏడు గంటల లోపలనే అందరూ వచ్చేసి ఉండాలి మహాలక్ష్మి యాగం చేసుకునేవాళ్ళు. తొమ్మిది గంటల నుండి పదిన్నర వరకు శ్రీ యంత్ర పూజ పుణ్యావాచనం ఉంటుంది. ముఖ్యంగా విశేషంగా అమ్మవారి యొక్క కమలాత్మిక మంత్రమును అనుష్ఠానం చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇదే సమయములో అమ్మవారికి ఏవైతే వేయి మామిడి పళ్ళు తీసుకొచ్చామో ఆ వేయి మామిడి పళ్ళు రసం చేసినటువంటి వాటితోటి అభిషేకం కూడా జరుగుతుంది. పదిన్నర వరకు శ్రీయంత్ర పూజ, పదిన్నర నుంచి పన్నెండున్నర వరకు రెండు గంటల పాటు అందరి భక్తుల చేత వెయ్యి మంది దంపతులు, మీరందరూ వస్తేనే వెయ్యి మంది దంపతుల చేత అందరూ కూడా లైన్గా వరుసగా నిల్చుంటారు. అమ్మవారికి ప్రతి ఒక్కరు కూడా తమ చేతితోటి kumbaabhishekam, శ్రీచక్రానికి కొన్ని నీళ్లు, ప్రధానమైనటువంటి లలితా త్రిపుర సుందరిదేవి అమ్మవారికి నీళ్లు పోసి కుంభాభిషేకమైన చేసే అవకాశం ఇస్తున్నాం. ఇది ఎప్పటి నుంచి? పదిన్నర నుంచి పన్నెండున్నర ఒకటి గంటల వరకు kumbaabhishekam ఉంటుంది. ఈ kumbaabhishekam చేస్తూనే ఆ kumbaabhishekam చేసిన తర్వాత అమ్మవారి యొక్క ఉత్సవమూర్తికి మీరు వచ్చి ఏవైతే కనుక శ్రీకరణి అంటే మామిడి పళ్ళ పానకం ఏదైతే ఉందో దానితోటి అభిషేకం చేయాలి. సో రెండు అభిషేకాలు నడుస్తాయి. అమ్మవారికి kumbaabhishekam నడుస్తుంది, అదేవిధంగా మామిడి పళ్ళ రసము అభిషేకము నడుస్తుంది. ఈ అభిషేకాలన్నీ అయిపోతాయి. అభిషేకం అయిపోయిన తర్వాత భోజనాలు ఒకటి గంటల నుంచి నాలుగు గంటల వరకు భోజనము విశ్రాంతి. నాలుగు నుంచి ఐదు గంటల మధ్యన ఇంకా మహాలక్ష్మి యాగం చేయాలి కదా, ఎందుకోసమంటే గోధూళి ముహూర్తం అనేది చాలా విశేషమైనటువంటిది. అది కాకుండా గురుహోరలో ప్రారంభం చేయాలి. కాబట్టి ఐదు గంటలకు అక్షయ తృతీయ రోజున సాయంత్రం ఐదు గంటలకు యాగము ప్రారంభమవుతుంది. ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు అమ్మవారి యొక్క లక్ష్మీ సంపుటిత దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఆ జగదంబ అమ్మవారి యొక్క కమలాత్మిక మూలబీజాక్షర మంత్రముతో ఇప్ప పువ్వుతో అమ్మవారికి యాగము జరుగుతుంది. కాబట్టి ఇప్ప పువ్వు మీరందరూ కూడా వచ్చేటప్పుడు తెచ్చుకోవాలి. మనిషికి కిలో ఇప్ప పువ్వు తెచ్చుకోవాలి. కిలో రెండు కిలోల ఇప్ప పువ్వు ప్రతి ఒక్కరు కూడా తెచ్చుకోవాలి. అమ్మవారికి ఇప్ప పువ్వుతో యాగం జరుగుతుంది. మూ ఎనిమిది గంటల వరకు యాగం పరిసమాప్తి అవుతుంది. యాగ పరిసమాప్తి అయిన తర్వాత అందరూ శ్రద్ధగా చూస్తూ ఉండగా అమ్మవారికి అభిషేకము, చందన లేపన పూజ, పాలతో అభిషేకం జరుగుతుంది, పండ్లతో అభిషేకం జరుగుతుంది. ఇవి అన్నీ అయిన తర్వాత అమ్మవారికి చందన లేపన పూజ జరుగుతుంది. అంటే అమ్మవారికి గంధము పెడతాం. ఆ చందన లేప పూజ చేసిన తర్వాత అమ్మవారికి హారతి ఉంటుంది, దివ్యమైనటువంటి నక్షత్ర హారతి ఉంటుంది. ఆ నక్షత్ర హారతి దర్శనమైన తర్వాత ఆ నక్షత్ర హారతితో తృతీయ రోజు చంద్రుడు ఉదయిస్తాడు. ఆ చంద్రుడి యొక్క నెలవంక ఉదయిస్తుంది. ఆ నెలవంక దర్శనం చేసుకుంటాము. ఆ నెలవంకకి మీ అందరితో హారతులు ఇప్పిస్తాము. దీనితో అక్షయ తృతీయ కార్యక్రమం పరిసమాప్తమవుతుంది. అయితే ఉదయము తొమ్మిది గంటల నుంచి పదిన్నర మధ్యలోనే అందరికీ రుద్రశూల స్పర్శ ఉంటుంది. ఎవరైనా మిస్ అయితే సాయంత్రం కూడా రుద్రశూల స్పర్శ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ రుద్రశూల స్పర్శ మళ్ళీ ఎప్పటి వరకు దొరకదు అని అంటే మళ్ళీ నెక్స్ట్ ఏదైనా గ్రహణం వస్తే కానీ, లేదా ధనత్రయోదశి రోజు వరకు మళ్ళీ రుద్రశూల స్పర్శ దొరకదు. కాబట్టి రుద్రశూల స్పర్శ ఎవరెవరికి కావాలో అక్షయ తృతీయ రోజు రండి. ఈ అక్షయ తృతీయ రోజు మీరందరికీ కూడా ఈ కలశాలు, మీరు ఇప్పుడు ఎలక్షన్ హడావిడి ఉంది, చాలా దూరము రాలేకపోతాము అని అనుకుంటే మీరందరూ కూడా వెబ్సైట్లో ఈ కలశాలను బుక్ చేసుకోండి. ఈ కలశము మీ ఇంటికి వస్తుంది, మీకు చక్కగా ప్యాక్ చేసి మీ కలశం వస్తుంది. మీకు వచ్చేటివి ఏమి ఏమిటి అనేది మీకు ఇప్పుడు ఫోటో చూపిస్తారు, అవి మీరు చూడండి. ఎవరైతే గనక ఏడు వేల ఐదు వందల పదహారు రూపాయలు పే చేస్తారో వారికి కలశము, జ్వాలాముఖి మాల, అదేవిధంగా బాణలింగము, శ్రీచక్ర బాణలింగము, అదేవిధంగా ప్రవాళ గణపతి లాకెట్టు, ఇవన్నీ కూడా మీకు ప్రసాదంగా వస్తాయి. నిత్య దర్శన యంత్రాలు కూడా వస్తాయి. Already Pradeep Joshi dot com వెబ్సైట్లో మీకు అక్షయ తృతీయ పేజ్ క్లిక్ చేస్తే చాలా ప్యాకేజెస్ ఉన్నాయి. అంటే ఎవరి శక్తికి అనుకూలంగా వాళ్ళు ఏదైనా సరే తీసుకోవచ్చు. ఆల్రెడీ మా దగ్గర శివలింగం ఉందండి, మాకు కలశం ఒక్కటే చాలు అని అంటే కేవలం ఐదు వేలు పే చేసిన కలుషము, జ్వాలాముఖి మాల మీ దగ్గరికి వస్తుంది. అలా లాకెట్టు, ఇవి ఏవి కావాలియో అట్లా ఒక్కొక్క ప్యాకేజ్ చేసాం. సో యజ్ఞము మీద కూర్చోవాలంటే మాత్రము తప్పకుండా ఇరవై ఐదు వేలు పే చేయాలి. యజ్ఞం మీద కూర్చున్నటువంటి వాళ్లకు ఏడు వేల ఐదు వందలకి ఏదైతే ప్యాకేజీలో ఉన్నాయో అవన్నీ కూడా వస్తాయి. అదేవిధంగా అక్షయ తృతీయ రోజు ప్రత్యేకంగా నేను వెండి శ్రీచక్రం ఇస్తాను కాబట్టి చిన్నది వెండి శ్రీచక్రం పది గ్రాముల బిల్ల ఇస్తాము, అది కూడా వస్తుంది. తొమ్మిది ఇంటూ తొమ్మిది యంత్రము కూడా వస్తుంది, శ్రీ యంత్రం కూడా ఇస్తాను. ఈ విధంగా ఇరవై ఐదు వేలది ఉంది, తర్వాత యాభై వేల రూపాయలది కూడా ఉంది, అదేవిధంగా లక్ష రూపాయల పూజ కూడా ఉంది. దేనికి శక్తి అనుసు అనుసారంగా వాటి వాటికి అనుసారంగా వాటికి సంబంధించిన విశేషమైన వస్తువులు ఏవైతే అమ్మవారి ప్రసాదాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. అందులోనూ ఎవరైతే లక్ష రూపాయలు అమ్మవారి గుడికి డొనేషన్ చేస్తారో వారికి విశేషంగా వనస్పతి ఇవ్వడం జరుగుతుంది. రాజమాతంగి అని ఒకటి ఉంటుంది, దాన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అది చాలా రహస్యమైంది, మీడియాలో చెప్పడం కుదరదు, గుర్తుంచుకోండి. ఇక మరి ఏం చేస్తున్నారండి ఇవన్నీ కూడా, మీరు ఇన్ని డబ్బులు సంపాదించుకుంటున్నారని అంటే మీ అందరికీ కూడా ఇప్పుడు డ్రోన్ వీవ్లో మా దేవాలయ నిర్మాణం ఎలా జరిగింది, ఇత పూర్వము అక్షయ తృతీయ అప్పుడు యాగం చేసినప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు దేవాలయం ఎలా ఉంది అనేది మీరు చూడండి. మేము దాదాపుగా పన్నెండు వేల స్క్వేర్ ఫీటు కన్స్ట్రక్షన్ చేశాం. మీరు ఎవరినైనా సరే ఎవరినైనా ఇంజనీర్ని అడగండి, పన్నెండు వేల ఎస్ఎఫ్టీ కన్స్ట్రక్షన్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది అడగండి. మార్బుల్స్ వేయాలి, టైల్స్ వేయాలి, గోడలు కట్టాలి, యూపీవీసీ విండోస్ వేయాలి, లైట్లు, ఫ్యాన్లు ఇవన్నీ కూడా చేయగా ఎంత ఖర్చు అవుతుంది ఎవరినైనా అడగండి. నాకు తెలిసి అంటే మా వరకు మా ఖర్చు అయింది రెండు కోట్ల రూపాయల ఖర్చు అయింది. సో ఈ ఖర్చంతా ఎవరిచ్చారు అని అంటే మీరిచ్చింది. మీరందరూ కూడా ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది ఏదైతే కనుక యాగం చేశాం, ఏది వైశ్రవణ తంత్ర యాగం చేశాం, అక్కడి నుంచి ప్రారంభం చేసి రాజశ్యామల యాగం చేశాము. అలా ప్రతిసారి ఏవైతే యాగాలు చేశామో ఆ వచ్చినటువంటి యాగాలకు సంబంధించిన అన్నీ కూడా పైసా పైసా కూడబెట్టి ఇంత అద్భుతమైనటువంటి దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా డ్రోన్ వీలో పోయిన సంవత్సరము ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఇదిగో పోయిన సంవత్సరం ఏమీ లేదు, ఖాళీ, ఓన్లీ దేవాలయం మాత్రమే ఉంది, చుట్టూ ఏమీ లేదు. ఇప్పుడు చూడండి దేవాలయం చుట్టూ ఎంత కన్స్ట్రక్షన్ జరిగిందో. ఇప్పుడు భక్తులు వచ్చినటువంటి వారందరూ కూడా ఇక్కడ దీక్షలు స్వీకరించి చక్కగా దీక్షలు మూడు రోజుల దీక్షలు స్వీకరించి ఇప్పుడు మేము శ్రీయంత్రాలు ఇస్తాము. ఆ శ్రీయంత్రాలతో మీరు కమలాత్మిక దివ్య మంత్రాన్ని మీరందరూ కూడా నూట ఎనిమిది సార్లు కాదు లక్ష మార్లు చదవాలి. ఆ శ్రీయంత్రం ముందు పెట్టుకొని. ఎక్కడ చదువుకుంటారు? ఇంట్లో చదవాలంటే మీకు కుదురుతుందా అంటే కుదరదు. మీరు ఇక్కడే ఉండి మూడు రోజులు ఉండి లేదా పదకొండు రోజులు ఉండి కూడా మీరు కమలాత్మిక మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. మినిమం కమలాత్మిక మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు తప్పకుండా జపం చేయాలి. ఆ కమలాత్మికాదేవి యొక్క మంత్ర ఉపదేశము మీకు ఇక్కడ అక్షయ తృతీయ రోజున ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజున మీరందరూ కూడా ఇక్కడికి రావాలి.
అమ్మవారికి దివ్యంగా అభిషేకాలు పూజలు జరుగుతాయి. ఉదయము ఈ యొక్క పంచామృతం ఉదయము విశేషంగా మామిడి పళ్ళ రసంతో అభిషేకం జరుగుతుంది. అదేవిధంగా నూట ఎనిమిది లీటర్ల పాలతోటి కూడా అభిషేకం జరుగుతుంది. ఉదయమంతా కూడా శ్రీయంత్ర పూజ. ఎందుకోసమంటే ఉదయకాలము రోహిణీ నక్షత్రం ఉంది, తరువాత మృగశిర నక్షత్రం వస్తుంది. సాయంత్రము గోధూళి ముహూర్తము ఈసారి విశేషంగా ఉంది. కాబట్టి గోధూళి ముహూర్తములో మీకోసం విశేషంగా యాగము చేయడం జరుగుతుంది. ఎందుకంటే గురుగ్రహం కూడా ఉదయించాలి కాబట్టి, సూర్యుడు అస్తమించిన తర్వాత గురుగ్రహం ఉదయిస్తాడు కాబట్టి ఈ విధంగా ఈ గురుమౌఢ్యమి యొక్క ఏవైతే వివాహ ముహూర్తాలు లేవు, పెళ్ళిళ్ళు లేవు, ఏమీ లేవు. కాబట్టి గురుమౌఢ్యమి ఏ పనులు లేవు, స్కూళ్ళు కూడా బంద్. కాబట్టి సకుటుంబ సపరివార సమేతంగా ఈ కార్యక్రమానికి అందరూ రండి. ఈ దివ్య ఉత్సవంలో అందరూ కూడా పాల్గొనండి. సాయంత్ర పూట అమ్మవారికి ఊరేగింపు ఉంటుంది. అమ్మవారిని నేను శ్యామలాదేవి అమ్మవారిని నా నెత్తి మీద పెట్టుకొని అగ్ని ప్రస్థానం చేయడం జరుగుతుంది. ఎవరెవరైతే గనక రాజ్యశ్యామలాదేవితో అగ్ని ప్రస్థానముతో నాతో కలిసి నడుస్తారో వారికి శత్రుబాధ విముక్తి తప్పకుండా జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి ఇప్పటి వరకు ఎవరెవరు వచ్చి లబ్ధి పొందారో వారందరికీ కూడా మళ్ళీ ఆహ్వానం పలుకుతున్నాను. అయితే చాలామంది అడుగుతారు, గురుగారు మేము లాస్ట్ టైం అక్షయ తృతీయకి వచ్చాం, మాకు బాగుంది, మళ్ళీ మేము యాగం చేసుకోవాలనుకుంటున్నాం, కానీ మళ్ళీ మాకు యంత్రము వద్దు, మాకు అదే యంత్రం తెచ్చుకుంటాము, మరి మేము ఎంత పే చేయాలని అడిగితే మీరు పదహారు వేల రూపాయలు పే చేయాలి. అప్పుడు ఈసారి మాత్రం కలశం మీకు ఇవ్వడం జరుగుతుంది. పోయినసారి అక్షయ తృతీయకి ఎవరికి కలశాలు ఇవ్వలేదు, ధనత్రయోదశి రోజు కూడా ఎవరికి కలశాలు ఇవ్వలేదు. ధనత్రయోదశి రోజు కానీ లేదా చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఎవరికైనా మా శ్రీచక్రపీఠం నుంచి మీకు యంత్రాలు ఇచ్చినట్లయితే ఆ యంత్రాలు మళ్ళీ తీసుకొని రండి, ఇక్కడ పదహారు వేలు పే చేసి ఈ యొక్క యాగం చేసుకోండి. కలశముతో సహా మీకు ఈసారి కలశ ప్రసాదం మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లాకెట్ ఏదైతుందో ఆ లాకెట్స్ కూడా మీకు ప్రవాళ గణపతి లాకెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏది మునుపు ఆల్రెడీ మన దగ్గరికి వచ్చి యంత్రం తీసుకునేటువంటి వారికి ఈ విధంగా ఉంటుంది. ఇది అక్షయ తృతీయ రోజున చేయబోయేటువంటి సహస్ర కుంభాభిషేక ప్రయుక్త శ్రీ కమలాత్మిక మూల బీజాక్షర మంత్ర సంపుటిత శ్రీ సక్ శ్రీ సూక్త మంత్ర సంపుటిత శ్రీ మహాలక్ష్మి యాగము ఇక్కడ దివ్యంగా రెండు రోజుల పాటు జరుగుతుంది. సో అందరూ సాధ్యమైనంత వరకు తొమ్మిదో తారీఖే రండి. ఎవరైతే వాలంటీర్స్ ఉంటారో తొమ్మిదో తారీఖు శ్రీచక్రం వేయడంలో అందరూ పాల్గొనండి. ఆ శ్రీయంత్రం వేసే అదృష్టం అందరికీ తక్కువగా దొరుకుతుంది, మీకు దొరుకుతుంది కాబట్టి అందరూ రండి. కాబట్టి ఈ వీడియోని అందరూ కూడా అబ్జర్వ్ చేయండి. మీకు ఎవరెవరు ఈ రావాలనుకుంటున్నారో, ఈ కలుషాలు కావాలనుకుంటున్నారో, యాగం మీద కూర్చోవాలనుకుంటున్నారో Pradeep Joshi dot com website visit అవ్వండి. తప్పకుండా ఇమీడియట్లీ మీరు బుక్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.